హైదరాబాద్లో జరుగుతున్నటువంటి భారత్ సమ్మిట్ లో భాగంగా మనతో పాటు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ సార్ చెప్పండి, దీనికి ట్యాగ్ లైన్ గా భారత్ సమ్మిట్ కు డెలివరింగ్ గ్లోబల్ జస్టిస్ అని పెట్టడం జరిగింది. అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఈ రెండు రోజుల పాటు ఏం చర్చించబోతా ఉన్నారు?
యా ఇప్పుడు అంతర్జాతీయంగా వస్తున్న మార్పులు, తర్వాత వాటికి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి అన్ని రంగాల్లో దాదాపు వంద పైచిలుకు దేశాలు పాల్గొనే ఈ సమ్మిట్లో డేటా షేరింగ్తో పాటు నాలెడ్జ్ షేరింగ్తో పాటు పరస్పర సహకారం వివిధ దేశాలకు సంబంధించిన అంశంలో అగ్రేరియన్ కానీ ఇతరత్ర సాఫ్ట్వేర్ కానీ ప్రతి ఒక్క రంగంలో నాలుగు రంగాల్లో ఏ రంగంలో ఉన్నా వాటికి సంబంధించి మనం ఏమంటారు ఇంటలెక్చువల్ షేరింగ్ అనేది ఉంటుంది. దాని తర్వాత పెట్టుబడులకు సంబంధించి ఇక్కడ మన తెలంగాణలో పెట్టొచ్చు, భారతదేశంలో పెట్టొచ్చు, మొత్తం ఇక్కడ వాళ్ళు అక్కడ పెట్టొచ్చు, అక్కడ వాళ్ళు ఇక్కడ పెట్టొచ్చు. కానీ భారతదేశంలో హైదరాబాద్ హైయెస్ట్ పొటెన్షియల్గా ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి మనం ఆపర్చునిటీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో నాలుగు వందల పైచిలకు పాల్గొని డెలిగేట్స్ పాల్గొనే ఈ ఈ దీంట్లో ఎక్కువ మన తెలంగాణకు మేలు జరిగే ఉద్యోగ అవకాశాలు కానీ, ఎంటర్ప్రినర్షిప్ కానీ, స్టార్టప్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన సమాచారం వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్న డెవలప్మెంట్స్ మనం తీసుకోవడం ద్వారా పూర్తి స్థాయి ఒక డెవలప్మెంట్ ఓరియంటేషన్లో జరుగుతున్నది ఇది. కాబట్టి దీనికి సంబంధించి అన్ని రకాల లావాదేవీలకు సంబంధించి ఉన్నది, సామాజిక లావాదేవీలకు సంబంధించి ఉన్నది, మొత్తానికి పరస్పర ఆలోచనలతో జరుగుతున్న ఈ సమ్మిట్ నాకు తెలిసి ఈ ప్రయోగం చాలా కొత్తగా ఉంది. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించాల్సి రావడం అనేది అదృష్టంగానే భావిస్తున్నాం. డెఫినెట్గా చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయనే ఆలోచనతో ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున మన భారతదేశంలో తెలంగాణకు ప్రత్యేకత కూడా దీని ద్వారా వస్తున్నది.
సార్ ఒకటి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలు సత్యం, అహింస, సామాజిక న్యాయం ఇవన్నీ కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉందా?
డెఫినెట్గా ఉంటుంది. అంటే ఏదైనా సరే ఇప్పుడు ఒక రకంగా న్యాయంతో కూడిన వ్యాపారమైన న్యాయంతో కూడిన అయినా కూడా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఎప్పుడు కూడా అలీన దేశాల మూమెంట్ అయినా, లేకపోతే ఇతరత్ర సార్క్ అయినా, లేకపోతే ఇతర ఏ మనం దాంట్లో ఉన్నా కూడా న్యాయంతో కూడిన ఆలోచనలతోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క ఆలోచన న్యాయంతో కూడి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. అది ఇది ప్రస్ఫుటం అవుతుంది. మీకు ఈ సెషన్ అయిపోయేంత వరకు మీకు తెలుస్తుంది ఎట్లా అనేది.
సో ఇది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఏదైతే ఇతర దేశాల డెలిగేట్స్ కూడా వస్తా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఉద్యోగ అవకాశాలు, డేటా ఎక్స్చేంజ్ ఇవన్నీ కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వస్తాయని చెప్పేసి కూడా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, Raj News, హెచ్ఐసిసి నోవాటెల్ నుండి.